హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా హెల్దీ అయినటువంటి tea తోటి మీ ముందుకు వచ్చేస్తాను. మనము ఎప్పుడు చేసేటటువంటి tea కాకుండా పుదీనా కాడలతో చేసే tea అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దానికోసం నేనైతే pudhina కాడలు తీసుకున్నాను. వీటిని నేను శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం కచ్చపచ్చగా దంచి నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు డికాషన్ కోసం నేను కొన్ని వాటర్ తీసుకున్నాను. అలాగే కచ్చాపచ్చాగా దంచినటువంటి pudhina కాడలు కూడా ఇందులోకి తీసుకుంటున్నాను. ఇవి మనకి మంచిగా బాయిల్ అవ్వాలి, అప్పుడే మనకి tea అనేది చాలా మంచిగా ఉండిద్ది. దానిలోనికి ఇప్పుడు నేను tea పొడి తీసుకుంటున్నాను. అది కూడా మనకి చక్కగా బాయిల్ అవ్వాలి. ఈ tea అనేది మనము అలసటగా ఉన్నప్పుడు, మనకి గొంతు నొప్పిగా ఉన్నప్పుడు, అలాగే పని ఒత్తిడి వల్ల చాలా నీరసంగా ఉన్నప్పుడు, అలాంటి సమయంలో కనుక ఇలాంటి tea కనుక తీసుకుంటే ఇది శరీర అలసట నుంచి అలాగే గొంతు నొప్పి నుంచి కూడా మనకి త్వరితంగా ఉపశమనం ఇస్తుంది. కాబట్టి ఇందులోనికి నేను 2 యాలకులు కూడా తీసుకుంటున్నాను, కచ్చపచ్చగా దంచేసి. ఈ యాలకులు తీసుకోవటం వల్ల మనకి వాతావరణం చేంజ్ అయిపోయినప్పుడు జలుబులు, దగ్గులు, జ్వరాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ముందు జాగ్రత్త కోసము ఈ యాలకులు అనేది నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ డికాషన్ అంతా కూడా చక్కగా మనకి బాయిల్ అవ్వాలి. ఇందులోనికి నేను కొన్ని పాలు తీసుకుంటున్నాను. ఒక కప్పు పాలకి 1.5 కప్పు వాటర్ తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకోవటం వల్ల మనకి ఈ tea అనేది మంచిగా రుచిగా చాలా బాగుండిద్ది. ఇందులోనికి తక్కువ చక్కెర తీసుకొని మనము ఈ pudhina kaadala ఇలయాచి tea కనుక మనం చేసుకొని వాతావరణం చేంజ్ అయిపోయినప్పుడు మనం తీసుకున్నట్లయితే మనకి జలుబు నుంచి, దగ్గు నుంచి, అలాగే పని ఒత్తిడి నుంచి, అలసట నుంచి మనకి ఎంతో ఉపశమనం ఉండిద్ది. కాబట్టేసి మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. pudhina కాడల్ని మనం పడేస్తూ ఉంటాము, అలా కాకుండా ఈ విధంగా కనుక మనం చేసుకొని తాగినట్లయితే ఇది ఒక మెడిసిన్ లాగా మనకి ఎంతో ఉపయోగపడిద్ది.
ఈ tea కొంచెం పల్చగానే చేసుకుంటేనే చాలా రుచిగా ఉండిద్ది. కాబట్టి మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, తాగండి. తరచుగా వచ్చేటటువంటి జలుబు, దగ్గు, గొంతు నొప్పి, అలసట నుంచి కూడా ఎంతో ఉపశమనం కలిగించేటటువంటి, మనం వేస్ట్ అనుకొని పడేసేటటువంటి pudhina kaadala ఇలయాచి tea అనేది నాకు రెడీ అయిపోయింది. ఇది మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఒక కప్పు తీసుకుంటే చాలా మంచిది.